కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతాలలో వరుస దోపిడీలతో జనాన్ని గడగడలాడిస్తున్న pardhi gang ఇవాళ తెల్లవారుజామున హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పైన హల్చల్ సృష్టించింది. ఇక విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా నల్లగొండ పట్టణంలో చోరుకి పాల్పడి ORR మీదుగా పారిపోతున్న దొంగలను నల్లగొండ CCS పోలీసులు వెంబడించారు. అయితే pardhi gang కంటపడిన వెంటనే వారిని పట్టుకునేందుకు ORR పైన సినిమా లెవెల్లో చేజింగ్ చేశారు. ఒకానొక దశలో pardhi gang దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి కాల్పులు కూడా జరిపారు. ఈ క్రమంలో నలుగురు దొంగలను వారు అదుపులోకి తీసుకున్నారు. కాగా పెట్రోల్ బంకులు, ఇల్లు, బ్యాంకులు దోచుకోవడంలో pardhi gang ఆరితేరారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాలలో కలిపి ఆ గ్యాంగ్ పై పదుల సంఖ్యలో కేసులు నమోదైనట్లుగా తెలుస్తోంది. మోస్ట్ వాంటెడ్ గ్యాంగ్ గా pardhi gang పోలీసుల హిట్ లిస్ట్ లో ఉంది.